Manrobo ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా శుభాభినందనలు. సంక్రాంతి, మకర సంక్రాంతి శుభకామనలతో పెద్ద పండుగ, 3 రోజుల ముచ్చటైన పండుగ భోగి, మకర సంక్రాంతి, కనుమ. ఈ ముచ్చటైన పెద్ద పండుగ, తెలుగు వెలుగుల పెద్ద పండుగ, పెద్దల పండుగ. ఈ పాడి పంటల పిండి వంటల ఆనంద హేళలాగా ప్రతి ముంగిళ్ళు రంగవల్లులతో సింగారించుకునేటువంటి ఆ భూమాతకు విశిష్టంగా ఆ చుక్కల ముగ్గులలో ఆ నింగి గణితమే ఆ తారా సూర్య ఆ గ్రహాల యొక్క అందరి యొక్క ఆ గణితం, ఇది చుక్కల గణితంలో చాలా విశిష్టంగా నెల రోజుల పాటు ఎంతో హరి సంకీర్తనలతోటి, హరిదాస సంకీర్తనలతోటి, డూడు బసవన్నల డోలు సన్నాయిలతోటి, కొమ్ముదాసర్ల ఆ పాటలు, కోలాటాలు, ప్రతి ముంగిట రంగవల్లుల ఆ హేళలు, ఆనంద హేళలు. అంతేకాదు కుమ్మిడి పూల గొబ్బెమ్మల ఆ గొబ్బిళ్ళ పాటలతో గుమ్మిళ్ళు పురివిప్పుకున్నట్టుగా విశిష్టంగా ఉండేటువంటి ఈ విశిష్ట సంక్రాంతి పండుగ. 12 ద్వారాల ముగ్గులు ఆ గొబ్బెమ్మలతో గుమ్మిడి పూలతో చాలా విశిష్టంగా ఉండేటువంటి ఆ రంగవల్లులైతే, ముఖ్యంగా మనకి పాడి పంటలు ఈ కనుమ పండుగ. ఆ కనుమ నాడు మినిమైనా తినాలనేటువంటి ఒక ఆరోగ్య రహస్యం ఉంటే ముక్కనుమ కూడా చాలా విశిష్టమైనటువంటి పండుగ. ఆ విధంగా మనకి ఆ ముగ్గులతోటి, భోగి మంటలతోటి, భోగి పళ్ళ పేరంటాలతోటి విశిష్టంగా జరిగేటువంటి ఈ భోగి పండుగ చాలా విశిష్టంగా త్యాగయోగం రాగాల ఆ భోగి పండుగ. అలాగే మనకి చాలా ముఖ్యంగా ఊరంతా పల్లె పల్లెల ఉత్సాహం ఉరకలేసేటువంటి ఆ సంస్కృతి సంప్రదాయాల ఆ సంకురాత్రి, ఆ సంబరాలు. ఈ 3 రోజుల ముచ్చట్లలో ఈ పెద్ద పండుగలో సంక్రాంతి మహారాణిగా ఉంటే పక్కన సహరాణులుగా ముందు భోగి, తరువాత కనుమ. ఈ ముచ్చటగా వచ్చేటువంటి నెలపట్టు నెలగంటకి కొసమెరుపుగా కన్నెల కోలాటాలతోటి, ఈ రంగవల్లులతోటి భోగభాగ్యాల రాగ భోగాల ఆ త్యాగయోగాల భోగి సందోహం, భోగి మంటలు, అలాగే భోగిపళ్ళ ఆ పిల్లలకి ఆశీస్సులతోటి పేరంటాలు చాలా విశిష్టంగా జరిగేటువంటి ఈ వేడుక 3 రోజుల ముచ్చటైన పండుగ. హరిలో రంగ హరి హరిదాసుల సంకీర్తనలతోటి ఆ డూడు బసవన్న ఆ కోలాహలు, పండుగ కోలాహలంతా కూడా మనకి ఎంతో విశిష్టంగా కనిపిస్తుంది. కనుకనే ఈ పాతవన్నీ మన కష్టాల్ని నష్టాల్ని కాల్చేసి ప్రగతి ప్రయోజనంగా ఉండేటువంటి భోగి మంటల్లో ఆ త్యాగశీలతను దర్శిస్తూనే సంక్రాంతి యొక్క ఆ హేళ, సంబర హేళ అంతా కూడా పతంగాల పోటీలైనా, ఇటు కోడి పందాలైనా, పంతాలైనా, సరదాలు మురిపాలు అయినా, అనుబంధాల ఆ సంక్రాంతుల యొక్క సంబరాలు, బంతి చేమంతుల ఆ ప్రకృతి సీమంతాలు, ఇవన్నీ కూడా మనకి విశిష్టంగా విలసిల్లుతుంటే కనుమ ఆ భాగ్యము అంటూ పాడి పంటల యొక్క ఆ పశు సంపద యొక్క అసలైనటువంటిది ఏదైతే ఉందో దాన్ని కనుమ అంటూ కనుమ రావడం, తర్వాత ముక్కనుమతో ఏదంటే విశిష్టంగా మనకి వెతి ముంగిట రంగవల్లులతో ఉంటుందో, చివరగా ఆ సంక్రాంతి రథం ముగ్గుతోటి, ఆ రథం ముగ్గుతోటి ఆ సంక్రాంతి పురుషుడు అందులో పయనిస్తాడని, ముఖ్యంగా ఈ సంక్రాంతి మనకి మహోదరి సంక్రాంతిగా చాలా విశిష్టమైనది. ఈ మహోదరి సంక్రాంతి ఆ సస్యలక్ష్మిగా మనకందరికీ కూడా ఆ లక్ష్మిగా, పౌష్యలక్ష్మిగా మనకి భోగభాగ్యాల్ని, సుఖశాంతుల్ని ఈ సంక్రాంతి అందించాలన్న ఆకాంక్షతో అందరికీ శుభాకాంక్షలు అందిస్తూ సుఖశాంతులతో విలసిల్లాలని ఆకాంక్షిస్తూ శుభం భూయాత్. భవదీయుడు డా. వేదుల శ్రీరామశర్మ, శిరీష, అధ్యక్షుడు సహృదయ, సంపాదకుడు వేదగాయత్రి వాణి, హెల్త్ టాక్.